గుడ్ ఈవినింగ్ మిత్రులందరికీ నమస్కారం. అక్టోబర్ నెల ఆసరా పెన్షన్ల బడ్జెట్ను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు రిలీజ్ చేయడం అనేది జరిగింది. పోస్టల్ ద్వారా పెన్షన్లు తీసుకునేటువంటి వారికి వారి వారి పెన్షన్ డబ్బులను పోస్ట్ ఆఫీస్ అకౌంట్లలో జమ చేయడం జరిగింది అని చెప్పేసి నల్గొండ డిఆర్డిఏ పీడీ గారు ఒక ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఈ పెన్షన్లను ఈ రోజు నుంచి ఈ నెల 30వ తేదీ వరకు పంపిణీ చేయడం జరుగుతుందని వారు ఆ ప్రకటనలో తెలియజేశారు. కాబట్టి ఇక్కడ పోస్ట్ ఆఫీసుల ద్వారా పెన్షన్లు తీసుకునేటువంటి వృద్ధులు కానీ, వికలాంగులు కానీ, ఒంటరి మహిళలు కానీ, గీత కార్మికులు కానీ, చేనేత కార్మికులు కానీ, ఎయిడ్స్ బాధితులు కానీ, ఫైలేరియా బాధితులు కానీ, ఈ విధంగా 11 రకాల పెన్షన్దారులందరూ కూడా మీ మీ పోస్ట్ ఆఫీసుల దగ్గరికి వెళ్ళి ఈ పెన్షన్ల డబ్బులు తీసుకోవాలి అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. అదేవిధంగా ఇక్కడ బ్యాంకుల ద్వారా ఈ పెన్షన్లు తీసుకునేటువంటి వారికి కూడా రాష్ట్ర గవర్నమెంటు వారి వారి బ్యాంక్ అకౌంట్లలో ఈ పెన్షన్ డబ్బులను జమ చేయడం అనేది జరిగింది. ఈ పెన్షన్లు తీసుకునే క్రమంలో ఇక్కడ వృద్ధులు, వితంతువులు 2016 రూపాయలు 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలని, ఇక్కడ దివ్యాంగులు 4016 రూపాయలు 16 రూపాయలతో సహా అడిగి తీసుకోవాలి అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేశారు. ఎక్కడైనా ఎవరైనా పోస్టల్ సిబ్బంది ఇక్కడ వృద్ధులకు, వితంతువులకు 16 రూపాయలు ఇవ్వకున్నా, దివ్యాంగులకు 16 రూపాయలు ఇవ్వకున్నా వారి పైన ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి మండల పరిషత్ ఎంపీడీఓ గారికి కంప్లైంట్ చేయవచ్చని, లేదా డిఆర్డిఏ పీడీ గారికి కంప్లైంట్ చేయవచ్చని, జిల్లా కలెక్టర్ గారికి కంప్లైంట్ చేయవచ్చని, ఈ విధంగా కంప్లైంట్ చేసినచో ఎవరైతే 16 రూపాయలు ఇవ్వరో వారిపైన చట్టరీత్యా తగిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది. కాబట్టి వృద్ధులకు, వితంతువులకు, దివ్యాంగులకు ప్రభుత్వం ఇచ్చేటువంటి పెన్షన్లను 16 రూపాయలతో సహా వారికి ఇవ్వాలి అని చెప్పేసి ఆయన ఆ ప్రకటనలో తెలియజేయడం అనేది జరిగింది. ఓకే ఫ్రెండ్స్, క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. అక్టోబర్ నెల పెన్షన్లు రేపటి నుంచి ఈ నెల 30వ తారీఖు వరకు పోస్టల్ ద్వారా ఇవ్వడం అనేది జరుగుతుంది. వెళ్ళి తీసుకోండి. ధన్యవాదాలు.